Welcome to our channel. నేను మీ GowthamiRai. ఈరోజు మనం ఇది మల్లె తీగనా మల్లె పొదనా చూసేద్దామా? సరే, ఇదేంటో మీరే చెప్పండి. మల్లె తీగని కొంతమంది అంటున్నారు, మల్లె పొద అని ఇంకొంతమంది అంటున్నారు. మరి మీరు చూసేసి ఈ కాన్సెప్ట్, I mean మల్లె తీగనా మల్లె పొదనా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టేసేయండి. సో అసలు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండోయ్, అదేంటంటే నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను. అయితే నన్ను చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పటికే నాకు ఫిఫ్టీ త్రీ సబ్స్క్రైబ్స్ అయితే అయ్యారు. So thank you, thank you very much. Me support ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. తక్కువ టైంలో నాకు ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు thank you. ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. సో ఇవాళ ఏంది అంటే ఈ మల్లె ఈ మల్లె పూలు మల్లె మొగ్గలు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే మల్లె తీగనా మల్లె పొదనా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. అందరూ అంటే ఇక్కడ వాళ్ళైతే అది మల్లె తీగ అని కొంతమంది, మల్లె పొద అని కొంతమంది, మల్లె చెట్టు అని కొంతమంది, సో ఇలా రకరకాల నేమ్స్ పెడుతున్నారు. సో మీకేమనిపిస్తుంది? మల్లె పొదలాగా అనిపిస్తుందా, మల్లె తీగలాగా అనిపిస్తుందా, మల్లె చెట్టులాగా అనిపిస్తుందా? ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. ఇంకా ఏంటి అంటే మీ GowthamiRai మీతో ఎప్పుడు. Thanks for watching.